మనం సాధారణంగా ఎవరి ఇంటికి వెళ్ళినా, గృహప్రవేశాలకు వెళ్ళినా, షాప్ల ముందుకు వెళ్ళినా కూడా మనకు గుమ్మడికాయ వేలాడదీసి ఉంటుంది. అసలు గుమ్మడికాయ ఎందుకు కడతారు, ఎలా కట్టాలి, ఒకవేళ అది కుళ్ళిపోతే ఏం జరుగుతుంది, దేనికి సంకేతం అది తెలుసుకుందాం. Welcome to Ammamma's kitchen. ప్రతి హిందువుని ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటుంది. గుమ్మడికాయ లేని హిందువుని ఇల్లు ఉండవు. వాకిట్లో, డోర్ బయట గుమ్మడికాయ వేలాడదీసి ఉంటుంది. ఇలా వేలాడదీయడానికి చాలా కారణాలు హిందూ శాస్త్రంలో ఉన్నాయి. ఈ గుమ్మడికాయ వెనుక చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. గుమ్మడికాయ కొన్నిసార్లు ఉన్నట్టుండి కుళ్ళిపోతుంది. దీని వెనుక కూడా చాలా కారణాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. అసలు గుమ్మడికాయ ఎందుకు కడతారు, గుమ్మడికాయ కుళ్ళిపోతే ఏం జరుగుతుంది తెలుసుకుందాం. ఇంటి ముందు గుమ్మడికాయ ఎందుకు కడతారంటే ప్రతి హిందువుల ఇంట్లో గుమ్మడికాయ ఉంటుంది. ఇంట్లో ఎవరైనా చాలా సంతోషంగా ఉంటే లేదా ఇంటి వారు చాలా ఆనందంగా ఉన్నప్పుడు కొందరు ఆ ఇంటిని చూసి ఓర్వలేరు. అలాంటి దృష్టిని నరదృష్టి అంటారు. ఇలాంటి దృష్టి ఆ ఇంటిపై పడితే కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన గొడవలు జరుగుతాయి. కొందరికి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుకని నరదృష్టి పడ్డప్పటి నుంచి ఆ కుటుంబం అష్ట కష్టాలను ఎదుర్కొంటుంది. ఆ ఇంట్లో ఉన్న ఉద్యోగులు సమస్యలను ఎదుర్కొంటారు. ఒకవేళ వ్యాపారం చేసేవారైతే నష్టాలను చూస్తారు. ఇలాంటి ప్రతికూల చూపు నరదృష్టి ఆ ఇంటిపై తగలకుండా ఉండాలంటే ఆ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టాలి. వ్యాపారంలో నష్టాలు కూడా రాకుండా ఉండటానికి షాప్ ముందు కూడా గుమ్మడికాయని కట్టాలి. పిశాచాలు, రాహు ప్రభావం కూడా ఇంటిపై, వ్యాపార సంస్థపై పడకుండా ఉండటానికి గుమ్మడికాయని కడతారు. గుమ్మడికాయ ఉంటే కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లేనని మన హిందూ శాస్త్రం చెబుతోంది. రేడియేషన్ని తట్టుకునే శక్తి కూడా గుమ్మడికాయకు ఉంటుందని కొందరు పరిశోధక నిపుణులు చెప్పడం విశేషం. మనం గుమ్మడికాయని ఎప్పుడు కట్టాలి అంటే గుమ్మడికాయని కేవలం అమావాస్య రోజున, లేదంటే మంగళ బుధవారాల్లో, లేదంటే గృహప్రవేశం చేసే రోజున మాత్రమే ఇంటి ముందు గుమ్మడికాయని కట్టాలి. ఆ ప్రత్యేకమైన రోజున ఒక తెల్లని లేదంటే బూడిది గుమ్మడికాయ అంటారు కదండి, అలాంటి తీసుకొని దాన్ని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మడికాయపై స్వస్తి గుర్తు లేదా ఓంకార గుర్తును కుంకుమతో దిద్ది ఆ గుమ్మడికాయకు దీపాలతో పూజ చేసి నమస్కరించి ఓం కాలభైరవాయ నమః అని అంటూ ఆ గుమ్మడికాయకు హారతినిచ్చి ఆ గుమ్మడికాయని ఒక ఉట్టిలో కట్టి ఇంటి గుమ్మానికి లేదా షాపు గుమ్మానికి వేలాడదీయాలి.
మరి గుమ్మడికాయ కుళ్ళిపోతే దాని సంకేతం ఏంటి తెలుసుకుందాం. ప్రతిరోజు మనం దీపారాధన చేసేటప్పుడు అగరబత్తులను వెలిగించి గుమ్మడికాయ ముందు తిప్పాలి. ఇలా చేయడం వలన నరదృష్టి, చెడు దృష్టి ఇంటిలోకి ప్రవేశించకుండా ఉంటుంది. ఒకవేళ ఇంటిపై నరదృష్టి ఎక్కువగా ఉంటే ఆ ఇంట్లో ఉన్న గుమ్మడికాయ ఒక్కసారిగా కుళ్ళిపోతుంది. గుమ్మడికాయ పగిలిపోయి అందులోని రసం బయటకు రావడాన్ని మనం చూస్తాం. అప్పుడు కుళ్ళిపోయిన ఆ గుమ్మడికాయను పారవేసి మళ్ళీ ఒక మంచి రోజు చూసి కొత్త గుమ్మడికాయను తీసుకొని పూజ చేసి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. గుమ్మడికాయను సంస్కృతంలో కూష్మాండం అని అంటారు. ఇంటిపైకి వచ్చే నెగిటివ్ ఎనర్జీని, నరదృష్టిని, చెడుని మొత్తం గుమ్మడికాయ లాగేస్తుంది. కాబట్టి ఇల్లు శుభంగా ఉండాలన్నా, ఏ దృష్టి ఇంటిపై పడకూడదన్నా ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలని పండితులు, జ్యోతిషులు సూచిస్తున్నారు.